రైట్, ఇక మీరు పట్టభద్రుల ఎమ్మెల్సీగా ప్రజల్లోకి వెళ్తున్నారు, అంటే పట్టభద్రుల దగ్గరికి వెళ్తున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఓడిపోయింది rakesh reddy గారు మీ పార్టీ అని అడిగితే ఏం సమాధానం చెప్తారు?
వాస్తవానికి రెండుసార్లు కేసీఆర్ గారు ప్రభుత్వం చూసిన తర్వాత ఒకసారి వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం, అదొకటి అదొకటి అదొకటి
అంటే ఒక మా ఒక చిన్న ఇంటరాప్ట్ దీంట్లో విష ప్రచారం జరిగింది కేసీఆర్ ఓటమి కోసం.
అంటే విష ప్రచారము అంటే డెఫినెట్గా కొంత జరిగింది జరిగింది.
ఇప్పుడు బస్సు యాత్ర చేస్తున్నారు కేసీఆర్ గారు. బస్సు యాత్రకు ముందు బీఆర్ఎస్ పార్టీ, బస్సు యాత్ర తర్వాత బీఆర్ఎస్ పార్టీ.
ఒకప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ మ్యాచ్కి ఆదరణ ఉండేది, దానికంటే ముందు టెస్ట్ మ్యాచ్కి చాలా ఆదరణ ఉండేది.
ఓకే,
టెస్ట్ పోయింది, వన్ డే వచ్చింది, వన్ డే పోయింది. ఇప్పుడు I P L twenty twenty matches K C R గారు కూడా తన ఫార్మాట్ మార్చుకున్నారు. ఇప్పుడు అది డైరెక్ట్గా ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా మేము అనవసరంగా కేసీఆర్ని పోగొట్టుకున్నాం అని మాట్లాడుకుంటున్నారు.
మళ్ళీ కేసీఆర్ రావాలనే నినాదం.
ఒకవేళ కనుక రైతాంగం తిరగబడి ఈ ప్రభుత్వం మీద అసలు మీరు ఎవరు ఊహించినటువంటి ఫలితాలు కూడా వస్తాయి.
ఏ ఏం జాబ్ చేసేది మీరు అమెరికాలో?
బెంగళూరులో, అమెరికాలో నేను సిటీ బ్యాంక్లో, ఫేస్బుక్లో అనలిటిక్స్ మేనేజర్గా పనిచేశాను. నేను
ఓకే, లక్షలలో శాలరీ.
నేను రాజీనామా చేసే నాటికి నా శాలరీ ఇండియన్ శాలరీయే అప్పటికే నెలకు రెండున్నర లక్షలు ఉండేది. వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ నేను మెల్లమెల్ల మెల్లమెల్లగా భారతీయ జనతా పార్టీలో ఒక ప్రముఖ నాయకుడిగా, ఒక అధికార ప్రతినిధిగా నేను ఎదిగాను.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు పనిచేస్తున్నారు?
నేను పదకొండేళ్ళు పనిచేశాను.
ఎందుకు గులాబీ కండువా కప్పుకున్నారు మీరు? రైట్, మీరు మస్తు చెప్పారు, ఎందుకంటే మీ చరిత్రకు సంబంధించి కూడా విన్నాను. పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి ఎవరు దిక్కులేక మీకు పార్టీ అవకాశం కల్పించిందా? ఎందుకు మిమ్మల్నే సెలెక్ట్ చేశారు? ఉద్యమకారులు ఉన్నారు, ఆ పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు ఉన్నారు, వాళ్ళందరినీ పక్కన పెట్టి మీకు ఎందుకు అవకాశం? గత ఎమ్మెల్సీగా పనిచేసిన పల్లా రాజేశ్వర రెడ్డి మీకు మూల కారణం సర్వస్వం ఆయనే అనేది ప్రధానంగా బయట సర్వసాధారణంగా అయితే చర్చ కొనసాగుతుంది. టికెట్ రావడం కానీ, ఫైనాన్షియల్గా, ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నారనే ఒక వాదన బలంగా ఉంది. అంటే అసెంబ్లీ ఎన్నికలలో ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నాయనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగింది ప్రజల్లో.
ఘోర పరాజయం ఎట్లయితుందని నేను అంటున్నా.
అంటే మూడోసారి అధికారంలోకి రావాలి కదా కేసీఆర్.
అరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎన్ని, ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని స్థానాలు వచ్చినాయండి? పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గంలో మూడు జిల్లాలు, ముప్పై నాలుగు నియోజకవర్గాలు, రెండు వందల యాభై పైగా మండలాలు, మూడు రాష్ట్రాల బార్డర్లో ఉన్నటువంటి నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించమని ఒక గొప్ప అవకాశం ఇచ్చింది. వంద శాతం దీన్ని సద్వినియోగం చేస్తాను. నేను ఖచ్చితంగా గులాబీ జెండాను ఎగరేస్తాను. ఇక్కడ.